వెంటనే ఆయన్ని పార్టీకి దూరంగా ఉండాలని కూడా ఈయన సూచించడం జరిగింది. సో ఇదైతే జనసేనకు ఒక మచ్చలాగా ఉంది అని చెప్పి నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది.
అంటే నేను ఏ పార్టీ విషయంలో అయినా ఒకటే స్టాండ్ చెప్తాను.
హ్మ్.
ఒక వ్యక్తి చేసిన తప్పును పార్టీ మొత్తానికి ఆపాదించకూడదు.
ఓకే.
ఎవరైనా కానివ్వండి, ఈవెన్ బీజేపీలో నాయకుడు తప్పు చేస్తాడు, బీజేపీ మొత్తాన్ని ఎలా అంటాం?
హ్మ్.
కాంగ్రెస్లో నాయకుడు తప్పు చేస్తాడు, కాంగ్రెస్ మొత్తాన్ని ఎలా అంటాం? వైసీపీలో వాడు తప్పు చేస్తాడు, వైసీపీ మొత్తాన్ని ఎలా అంటాం?
సార్.
అలా అన్నప్పుడు ఈ సమస్యలు వస్తాయి. నా స్టాండ్ ఏ రాజకీయ పార్టీ అయినా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవరైనా తప్పు చేస్తారు, మొన్న ఒక ఇష్యూ వచ్చింది, చంద్రబాబు నాయుడు వాళ్ళు సస్పెండ్ చేశాడు, తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని అందామా మనం?
హ్మ్. సార్.
పద్ధతి కాదు కదా. ఇప్పుడు pawan kalyan ప్రోత్సాహంతో చేశాడా, లేదు జనసేన ప్రోత్సాహంతో చేశారా? కాదు కదా.
హ్మ్.
ప్రో జనసేన సంబంధమే ఏం లేదు కదా ఆ వ్యక్తి చేసే ప్రవర్తన. ఆరోపణ వ్యక్తి పైన, వ్యక్తి ఆయన జనసేనలో ఉండడం ఇన్సిడెంటల్. ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూషన్ ఉస్మాన్ సిటీలో పనిచేసేవాడు తాగి రోడ్డు మీద పడతాడు, అప్పుడు ఆ వ్యక్తి రోడ్డు మీద పడేటప్పుడు ఉస్మాన్ సిటీ తాగి రోడ్డు మీద పడట కాదు కదా.
హ్మ్.
సో ఆ వ్యక్తి చేసే తప్పులకు వ్యక్తులతోనే సంబంధం. ఆ వ్యక్తికి పార్టీ అండగా ఉంటే, నాయకుడు అండగా ఉంటే అప్పుడు మనం వ్యతిరేకించాలి.
సార్.
జస్ట్ because ఒక వ్యక్తి పైన ఆరోపణలు వచ్చినంత మాత్రాన ఆ పార్టీకి మనం మచ్చ అంటగట్టడం అది న్యాయం కాదు.
హ్మ్.
ఆ పార్టీ అండ సపోర్ట్ చేసి ఆ పార్టీ కాపాడితే అప్పుడు మనం వ్యతిరేకిద్దాం. అందువల్ల ఇలా jani master అయినా అది జనసేనకు సంబంధం ఉన్న అంశం కాదు.
హ్మ్.
జనసేన నాయకుడు కాదు, జనసేన ఇప్పుడే ఆల్రెడీ ప్రకటించింది పక్కకు పెట్టారని.
అవును.
అందువల్ల మనం ఆ రకమైన ఆరోపణ చేయకూడదు.
సార్.
ఇక దీన్ని లార్జర్ ఇష్యూగా చూడాలి. ఇప్పుడు సమంత ఫస్ట్ నోరు విప్పారు ఈ క్యాష్ కమిటీ అని, అంటే committee against sexual harassment in Telugu film industry అని టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఒక కమిటీ వేశారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ మీకు కేరళలో women collective, women in cinema collective W C C అనే ఆర్గనైజేషన్ ఏర్పడి పెద్ద కృషి చేస్తే జస్టిస్ హేమా కమిటీ ఏర్పాటైంది. ఆ హేమా కమిటీ సంచలనమైన నివేదిక ఇచ్చింది.
సార్.
అనేక లీగల్ ఛాలెంజెస్ను అడ్డుకొని అధిగమించి ఇటీవల ప్రభుత్వం దాన్ని బయటపెట్టింది. మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తాన్ని కుదిపేసింది.
హ్మ్.
అలాగే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా వాయిస్ ఆఫ్ the women అని వీరు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు చిన్మయ శ్రీపాద, సుమ కనకాల, అలాగే ఫస్ట్ సమంత రైజ్ చేసింది.
హ్మ్.
ఇలా చాలామంది రైజ్ చేశారు. సో ఈ క్యాష్ కమిటీ రిపోర్ట్ బయట పెట్టాలి అని, ఎందుకంటే టాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ అని ఆ రోజుల్లో పెద్ద చర్చ నడిచింది.
అవును సార్.
అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ సెలబ్రిటీల వ్యవహారాలు వచ్చారు, చర్చ నడిస్తే ఆగిపోతుంది. అప్పుడు సినిమాలో డ్రగ్స్ అని చెప్పి రోజు ఇది లైవ్లు ఉండేవి. పలానా డైరెక్టర్గా మరికొద్ది సేపట్లో విచారణకు హాజరవుతాడని ఓ మామూలు లైవ్లు కాదు, బీభత్సంగా లైవ్లు ఉండే. ఏమైందో ఎవరికి తెలియదు.
అవును.
సో ఎందుకంటే సెలవు, సో అప్పటిదాకా నడుస్తుంది, తర్వాత ఎవరు పట్టించుకోడు దాన్ని.
హ్మ్.
అందువల్ల ఈ కాస్టింగ్ కౌచ్ కూడా తర్వాత ఎవరు పట్టించుకోలేదు. డెఫినెట్గా ఫిలిం ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఒక పెద్ద ఇష్యూ.
సార్.
సో దాన్ని మీటూ ఉద్యమం వచ్చాక ధైర్యం వచ్చింది, Malayalam film industry Hema committee report వచ్చాక మరింత ధైర్యం వచ్చింది. సో ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో విక్టిమ్స్, బాధితులు ముందుకొచ్చి తమ బాధను వ్యక్తం చేస్తున్నారు.
Sir
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉండాలి. వాస్తవంగా cinema industry internal complaints committee కాదు, ఇండిపెండెంట్ కంప్లైంట్స్ కమిటీ ఉండాలి.
okay
మరి టాలీవుడ్లో ఆ ఇండిపెండెంట్ కంప్లైంట్ కమిటీ ఉందా అంటే, ఉదాహరణకు జూనియర్ ఆర్టిస్టు తన పైన లైంగికంగా వేధిస్తే ఎవరికి పై చెప్పుకోవాలి?
సార్
ఎందుకంటే ఫిలిం మనందరికీ తెలుసు, మలయాళం ఫిలిం ఇండస్ట్రీ పైన ఏ విమర్శ వచ్చిందో ఒక ఐదుగురో ఆరుగురో పెద్ద మనుషులు మొత్తం ఇండస్ట్రీని శాసిస్తూ ఉంటారు. ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్లు ఉంటాయి, ఒక రకంగా ఆ వెస్టర్న్ ఇంట్రెస్ట్లే శాసిస్తూ ఉంటాయి, ఎవరు మాట్లాడలేరు, తెలిసినా నోరు విప్పరు. అలాంటి పరిస్థితుల్లో వ్యవస్థను పారదర్శకం చేయాలి, ప్రభుత్వాలు రియాక్ట్ కావాలి. ఇదొక ఇన్సిడెంట్, బయటకు వచ్చిన ఇన్సిడెంట్, ఇది ఎంత నిజమో న్యాయ వ్యవస్థ నిర్ణయిస్తుంది.
sir
కానీ ఇలాంటి ఆరోపణలు, కంప్లైంట్స్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా చాలా ఉన్నాయని అందరూ చెప్తున్నారు.
sir
అందువల్ల సమంతను అప్రిషియేట్ చేయాలి, ఆమె ఫస్ట్ రియాక్ట్ అయ్యారు. సో ఈ క్యాష్ రిపోర్ట్ను బయట పెట్టాలి, బయట పెట్టి దానిపైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం, ఫిలిం ఇండస్ట్రీ అని
సార్ సార్ ఇందులో ఈ అంశంతో మనం చూస్తే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అంశాలు మీరు చెప్పినట్లుగా మొన్న ఎవరో ఒక ఎమ్మెల్యే అయితే ఇమీడియట్గా ఆయన్ని పక్కన పెట్టారు తెలుగుదేశం పార్టీ. ఈరోజు జరిగిన కొన్ని గంటల్లోనే pawan kalyan గారు ఆ నిర్ణయం తీసుకున్నాడు, అసలు పార్టీకి సంబంధం లేకుండా కార్యక్రమాలు మీరు పాల్గొకండి అని చెప్పి వాళ్ళు అఫీషియల్గా లెటర్ చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గోరంట్ల మాధవ్ అవనియండి, లేకపోతే అనంతబాబులు అవనియండి, ఇలాంటి వాళ్ళు చేసిన కొన్ని కొన్ని చేష్టలు, కొన్ని కొన్ని ఫోన్లు అవనియండి, లేకపోతే ఎవరో మహిళతోటి వాళ్ళ వ్యాఖ్యలను ఎవరి మీద చర్యలు తీసుకోకపోవడం ఇప్పుడు ఈ పార్టీలు చేస్తున్న అంశాలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కానీ గుణపాఠంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉందా ప్రజాస్వామ్యంలో?
తప్పనిసరిగా. అయితే వైసీపీ వాదన ఏంటంటే ఇది తెలుగుదేశం పార్టీ కుట్రలో భాగంగా జరిగిందన్న స్టాండ్ వాళ్ళు తీసుకున్నారు. ఆ రాజ్య ప్రత్యర్థి పార్టీలు కంప్లైంట్ చేస్తే అంశం ఒకటి. ఇప్పుడు jani master పైన కంప్లైంట్ చేసిన వాళ్ళు జనసేన వ్యతిరేకం కాదు కదా. ఆ మడకైతే తెలుగుదేశం ఎమ్మెల్యే పైన కంప్లైంట్ చేసిన, ఆదిమూలం పైన కంప్లైంట్ చేసిన కూడా తెలుగుదేశం నాయకురాలే, వేరే బయట పార్టీ వాళ్ళు కూడా కాదు, తెలుగుదేశం నాయకురాలే. బట్ ఏదైనా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా ప్రాథమిక విచారణ జరిపి దాంట్లో నిజముందని భావిస్తే ప్రాథమికంగా కోర్టు అదే చేస్తుంది కదా, ప్రైమా ఫేసీ అంటారు.
అవును సార్.